ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ఏలూరు ఆర్ఆర్పేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో త్రిసప్త బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు ధర్మకర్తల మండల అధ్యక్షులు తోలేటి శ్రీనివాస్ చెప్పారు. మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు చే సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రవచనం ఉంటుందని తెలిపారు. ప్రతిరోజు స్వామివారి కళ్యాణాలు, హోమాలు, నిత్య పూజలు జరుగుతాయని, ఈ కార్యక్రమాలన్నిటికీ భక్తులు విచ్చేసి స్వామివారి కృపకి పాత్రులై తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఈవో నాగసన్యాసిరావు మాట్లాడుతూ శ్రీవారి సప్తాహాల్లో శ్రీవారి కళ్యాణాలు, కుంకుమ పూజలు, సుదర్శన హోమం జరుగుతాయని, అలాగే ప్రతిరోజు శివాభిషేకాలు కూడా ఉంటాయని తెలియజేశారు. ఈ సభలో ధర్మకర్తలు కిలార్పు బుజ్జి, చోడే శివరామకృష్ణ, ముఖ్య అతిథులు విలంబి మారుతి శ్రీనివాస్, రామాంజనేయాచార్యులు పాల్గొన్నారు. బ్రహ్మోత్సవాలు ప్రారంభం సందర్భంగా నిన్న సాయంత్రం శ్రీవారి నగర సంకీర్తన ఊరేగింపుగా అంగరంగ వైభవంగా జరుగుతూ భక్తులను శ్రీవారి అనుగ్రహానికి పాత్రులు చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు తోలేటి శ్రీనివాస్ దంపతులు, ఈవో నాగం సన్యాసిరావు, అట్టాడ రామకృష్ణ, తిప్పాని మణెమ్మ, వేద పండితులు ఎలమండ్ర రవిప్రకాష్ శర్మ, అవధాని తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర దేవస్థానం ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి వచ్చే నెల పదిహేడో తారీఖు వరకు త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. దీనికి గాను నిన్న ఇరవై ఆరో తారీఖున గ్రామోత్సవం చేసాం స్వామివారితో. మొత్తం ఊరంతా కూడా రథం లాగి లాగి మా సేవా బృందం వాళ్ళు లాగారు. మా మాతో పాటు మా చైర్మన్, మా ఈవో గారు, మా ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరూ కూడా హాజరై అంగరంగ వైభవంగా జరిగింది ఆ వై ఊరేగింపు కూడా. అలాగే ఈ బ్రహ్మోత్సవంలో ఇరవై తొమ్మిదో తారీఖు చాగంటి కోటేశ్వర ప్రోగ్రాం సాయంకాలం ఆరు గంటలకు ఉన్నది. అలాగే ముఖ్యంగా ఐదో తారీఖు లక్ష కుంకుమార్చన, ఏడో తారీఖు సుదర్శన హోమం, తొమ్మిదో తారీఖు నవనీతం స్వామివారికి వెన్న అలంకరణ, అలాగే పదమూడో తారీఖు లక్ష్మీ తులసి పూజ, పద్నాలుగో తారీఖు గోదా కళ్యాణం. గోదా ఈ కార్యక్రమాన్ని కూడా మా ట్రస్ట్ బోర్డు సహకారంతో, మా యువక సహకారంతో, మా ముఖ్య అతిథులు మారుతి కిలాంబి గారితో శుభ చాలా అంగరంగ వైభవంగా అలంకరణలు కానీ ఏదైనా సరే ఈసారి ఈ సంవత్సరం చాలా బాగా చేయుటకు నిశ్చయించుకున్నాము. అలాగే ఇరవయో తారీఖు మహా అన్న సమారాధన జరుగుతుందండి. కాబట్టి ఎంతమంది వస్తే అంతమందికి భోజనం ఆ రోజుకి ఏర్పాటు చేయడం జరిగినది. ఈ ఈ రెండు సంవత్సరాలు కూడా ఎంతో ఎన్నో డెవలప్మెంట్ చేయడానికి కారణం ఈ ఈ అవకాశం నాకు ఇచ్చిన మా మా నాన్నగారు ఆళ్ళ కాళీ కృష్ణ శ్రీనివాస గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా తరపున మా ట్రస్ట్ బోర్డు తరపున చేసుకుంటూ ఈ యొక్క గుళ్ళో గత ఈ రెండు సంవత్సరాల నుంచి రేపు రెండు సంవత్సరాలు అవుతున్నది. ఇంచుమించు కోటి రూపాయలు వర్కులు చేస్తామండి మనం. ఒక పెద్ద ఈ మధ్యనే స్వామివారి ముందర రేకుల షెడ్, పెద్ద రేకుల షెడ్ నాలుగు లక్షలతో, అలాగే ఉత్తర ద్వార దర్శనంకి టేకు తలుపులు ఫైవ్ ల్యాక్స్ అది, అలాగే దక్షిణ ద్వారం మా మా ఇంటి సభ్యులతో ఏడు లక్షలు పెట్టి దక్షిణ ద్వారం, అలాగే మన తపనా చౌదరి గారి తపనా చౌదరి ఫౌండేషన్తో వాహనశాల, ఇలాగ ఎన్నో పనులు జరుగుతున్నాయి.
ఫైవ్ ల్యాక్స్ నైన్ ల్యాక్స్
అలాగే బాలాజీ సింగ్ అనే మా ఫ్రెండ్ ద్వారా మొత్తం మూడు మూడు ద్వారాలకి గ్రానైట్తో లో లో పాలాంజ్ అంటారు, ఆ గ్రానైట్ అంటే నాన్ స్కిడ్ గ్రానైట్తో స్టెప్స్ చేయించడం జరిగింది. అలాగే స్టీల్ లేయరింగ్ జరిగింది. గుడి చాలా డెవలప్మెంట్ ఈ సంవత్సరం చాలా బాగా చేశాము. అందరూ కూడా భక్తులు ఏం అడిగితే దానికి అందరూ కూడా వెంటనే సహకరించారు. కాబట్టి ప్రత్యేకంగా మా ధన్యవాదాలు. ఈ ఎవరైతే ఇది మా ట్రస్ట్ బోర్డు నమ్మి ఎవరైతే విరాళాలు ఇచ్చి మాకు ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క ఇరవై ఒక్క రోజులు కూడా ప్రతి వారు హెలాపూర్లో ఉన్న ప్రతి వారు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని వారి యొక్క కృప పొంది ప్రసాద తీర్థాలు ప్రతిరోజు సాయంకాలం మార్నింగ్ సాయంకాలం జరుగుతాయి, ప్రసాదాలు ఉంటాయి, అవన్నీ కూడా తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తోలేటి శ్రీనివాస్ చైర్మన్.
నుండి వచ్చే నెల పదిహేడో తారీఖు వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు చేయడానికి శాఖాపరమైన అన్ని అనుమతులు తీసుకుని హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఎప్పుడు కూడా మనం పాంచరాత్ర ఆగమం ఫాలో అవుతూ ఉండి ఇక్కడ కోర్టు ఆర్డర్ ప్రకారం సనాతనంగా వచ్చే సంస్కృతిని కంటిన్యూ చేయమని ఇచ్చిన ఆర్డర్ ప్రకారం పాంచరాత్రము ప్లస్ ఈ ఇరవై ఒక్క రోజులు కూడా స్మార్త ఆగమం కూడా వెనకాల అభిషేకాలు అవి చేస్తాం నిత్యం. పార్థివ మట్టి మట్టితో శివలింగాన్ని చేసి ఇరవై ఒక్క రోజులు అది కూడా చేస్తాం. దీనికి సంబంధించిన రీజనల్ జాయింట్ కమిషనర్ వారి అన్ని ఉత్తర్వులు కూడా పొంది ఉన్నాం దీంట్లో. అదేవిధంగా మన ధర్మకర్త మండలి చైర్మన్ గారు సభ్యులందరూ కూడా బాగా సహకరించడం వల్ల మొన్న జరిగినటువంటి ఇరవై మూడో తారీఖు జరిగినటువంటి ముక్కోటిలో కూడా ఈ దేవాలయంలో అత్యధికంగా ఈ దేవాలయం స్థాపించిన దగ్గర నుంచి ఇప్పటివరకు రాని విధంగా మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఆదాయం సమకూర్చింది టికెట్ల రూపంలో. ఇది ఇటువంటి దేవస్థానాలకి చాలా ఎక్కువ అని చెప్పాలి. ఎప్పుడు లక్ష రూపాయలు వచ్చేది. ఇది పటిష్టమైనటువంటి ఏర్పాట్లు చేయటం వల్ల ధర్మకర్త మండలి అటు అర్చక స్వాములు, అటు భక్తులు, దాతల సహకారంతో ఈ దేవాలయాన్ని పలు విధాల అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు సాగించుకుంటూ పోతున్నాం. శంకు చక్రాలు, కటిహస్తం, వరదహస్తం కోటి రూపాయలు సుమారుగా ఖర్చు అవుతుంది. అది అన్యూజ్డ్ గోల్డ్తో చేయడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వద్ద ప్రపోజల్ ఉంది. త్వరలో అది బంగారం కూడా హ్యాండ్ ఓవర్ చేసేసి ఒక నెల రోజులు, నలభై ఐదు రోజుల్లో అయిపోద్ది అది. దానికి ప్రధానంగా మన ఏలూరు నుంచి ఎన్నికైనటువంటి నెరుసు నాగసత్యం గారు ఇతోధికంగా మాకు సహకారం చేస్తున్నారు. లేకపోతే అది ఎటువంటి పెద్ద దేవస్థానాన్ని సహకరించి చేయటం అనేది నాకు చాలా దుర్లభం అనమాట. మా చైర్మన్ గారు ప్రతిరోజు కూడా మానిటర్ చేస్తారు దాన్ని. ఈ రోజు ఉదయం కూడా మాట్లాడాను ఆయనతో. చైర్మన్ గారి దగ్గర ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారి దగ్గర. ఈ ప్రపోజల్ అంతా కూడా త్వరలోనే చేసేస్తాం. అలాగే పాతిక లక్షల రూపాయలు కలెక్ట్ చేసాం బంగారు పుష్పాలకి. అష్టదళ పాద పద్మ సేవ ప్రవేశపెడతాం త్వరలో, అదో పాతి లక్షల రూపాయలు. చైర్మన్ గారు చెప్పినట్లుగా యాభై లక్షల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేశాం. బయట గార్డెన్ సుందరీకరణ కానివ్వండి, నాలుగు మాడ వీధుల్లో మనకి ద్వారాలు కానివ్వండి. కాబట్టి భక్తులందరికీ మనం ఏంటంటే, మీరు చేసే ఈ దాతృత్వం వల్ల, మీరు చేసే ఇచ్చే విరాళాల వల్ల రోజు రోజుకి కూడా అందరూ కూడా భక్తులు ఆనందాలు వ్యక్తం చేస్తున్నారు, ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు కూడా ఏదో విధంగా అభివృద్ధి పనులే సాగిస్తూ ఉన్నారన్నారు. దీని అంతా కూడా ప్రధానంగా భక్తులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఇరవై ఎనిమిది నుంచి జరిగే త్రిసప్త బ్రహ్మోత్సవాలు మొదటగా మన ఏలూరు పట్టణానికే సంక్రాంతి దినం అంటే ఏం చెప్పాలంటే మొత్తం సప్తాహాల్లో వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలనుకునేవాళ్ళు. ఫస్ట్ సప్తాహంగా ప్రమ ప్రారంభమైనటువంటి ఈ పూజలు త్రిసప్తాహాల్లో వచ్చిందండి. సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్నపిల్లల కూచిపూడి, భరతనాట్యం, అలాగే మంచి మంచి మేధావులతో ప్రవచనాలు అవి కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఈ భాగంగానే బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఇరవై తొమ్మిది డిసెంబర్ సాయంత్రం ఆరు ముప్పై నుండి కార్యక్రమం ఉందండి. అది లైవ్ కూడా యాక్ట్ టీవీ ద్వారా లైవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా భక్తులు కూడా ఇక్కడికి వచ్చి స్వామిని చూడటం కోసం స్వామిని దర్శించి ఆ గురువు గారి యొక్క ప్రవచనాన్ని వినవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు ఎల్ఈడి స్క్రీన్లు కూడా పెడుతున్నాం భక్తుల రద్దీ దృష్ట్యా. కాబట్టి ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా ఇతోధికంగా పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రల వాళ్ళని కోరి ప్రార్థిస్తున్నాం.
ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి వచ్చే నెల పదిహేడవ తారీఖు వరకు మన ఆర్ఆర్పేట ఏలూరు వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం నందు వార్షిక త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా రేపు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషానికి స్వామివారి యొక్క కలశ స్థాపన, అఖండ దీపారాధనతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ప్రారంభం అవుతున్నాయి. అనంతరం చతుస్థానార్చన, చక్ర చక్రాభ్యమండలం, కలశ స్థాపన, ప్రధాన కుంభస్థాపన ఇత్యాది కార్యక్రమాలన్నీ చేసుకుంటూ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ఏ విధంగా అయితే మనం ప్రారంభం చేస్తామో అంకురార్పణ అనేటువంటి కార్యక్రమంతో సహా రేపు ఉదయం జరపబడుతుంది. ముహూర్తం అనంతరం ఆ వెంటనే ఈ యొక్క చతుస్థానార్చన పూర్తయిన తర్వాత ధ్వజాలన్నీ కూడాను స్వామివారికి ప్రధానంగా గరుడ ధ్వజం ముందు మన ట్రస్ట్ బోర్డు వారి చేత గరుడ ధ్వజ ఆరోహణ చేయించిన తర్వాత విశ్వక్సేన ధ్వజం ఇత్యాది ధ్వజాలన్నీ కలిపి మొత్తం నలభై ఒక్క ధ్వజాలన్నీ కూడా ఎగరవేయటం జరుగుతుంది. అనంతరం ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము చతుస్థానార్చన, నిత్యహోమాది కార్యక్రమాలు, శ్రీవారి మూలమంత్ర హవనములు, అలాగే ప్రతిరోజు ఆ, నిత్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ యొక్క ఇరవై రోజు ఇరవై ఒక్క రోజు కూడా నిర్విరామంగా ప్రతిరోజు ఉదయం పదిన్నర గంటలకు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. సాయంత్రం ఆరాధనాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఎనిమిదిన్నరకి నిత్య పౌళింపు సేవా కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. ఉదయం నుంచి సాయంకాలం వరకు జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి భక్తుడు కూడా పాల్గొని శ్రీవారి యొక్క బ్రహ్మోత్సవ పూజాది కార్యక్రమాల్లో పాల్గొని శ్రీవారి యొక్క అనుగ్రహాన్ని పొందగోరుతున్నాం. ప్రతినిత్యం జరిగేటువంటి పూజాది హోమాది కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొని శ్రీవారి యొక్క అనుగ్రహాన్ని పొందగోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. సర్వే జనాః సుఖినో భవంతు.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.